సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో జరుగుతున్న హింసకాండకు, అత్యాచారాలకు నిరసనగా నిర్వహించిన ర్యాలీలో పాల్గొన్న బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ, మానవత్వాన్ని మర్చిపోయి మూర్ఖత్వంగా వ్యవహరించమని ఏ మత గ్రంథాలు చెప్పలేదని తెలియజేస్తూ, ఈరోజు బంగ్లాదేశ్లో మానవత్వ విలువలు మర్చిపోయి అజ్ఞానంతో మూర్ఖత్వంగా వ్యవహరించి హిందువులపై హింసాత్మక చర్యలు, అత్యాచారాలు, మానభంగాలు జరపడం సరైంది కాదని, అందుకు నిరసనగా సదాశివపేట పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగిందని, ఇలాంటి హింసాత్మక చర్యలు చేపట్టే వారిని కఠినంగా శిక్షించాలని, వెంటనే ఇలాంటి చర్యలు చేపట్టే వారి పైన ఐక్యరాజ్య సమితి స్పందించి కఠినమైన చర్యలు తీసుకుని సరైన శిక్ష విధించి బంగ్లాదేశ్లో ఉన్న హిందూ ప్రజలను కాపాడాలని కోరుతూ బంగ్లాదేశ్లో శాంతిని నెలకొల్పాలని తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రముఖ వివిధ రాజకీయ పార్టీల నాయకులు, ఉద్యమకారులు, సంఘ సంస్కర్తలు, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు అందరూ కలిసి సదాశివపేట ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
అప్పుడు ఎక్కడైనా యుద్ధం అవుతుందంటే కూడా ఇదే ప్రేరణతోనే అందరూ ఉన్న రోజునే నిజమైన హిందువుల ఐక్యత చాటినట్టు అవుతుంది. పేరుకు అందరం ఉన్నప్పుడు నినాదాలు కొట్టడం కాదు, సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు ఆయుధాలు లేకుండా కూడా యుద్ధం చేయాలి. యుద్ధం చేస్తేనే నిజమైన హిందుత్వం, ఛత్రపతి శివాజీకి అనుకూలంగా నిలబడ్డ యోధులం అవుతామని చెప్పేసి ఈ రోజు ఈ హిందూ సంఘటితంగా అయిన సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై భారత్ మాత, జై జై భారత్ మాత.